డైట్ హన్మకొండ ఇప్పుడే మామూలుగా TET Paper one రాసి వచ్చారు. ఎలా వచ్చింది ఏంది అనేది వివరాలు మీకు అందజేసే ప్రయత్నంలో భాగంగానే వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. రాజేష్, good afternoon Rajesh. ఎట్లా వచ్చింది చిన్న, ఎట్లా రాస్తారు ఎగ్జామ్, ఎట్లా ఎట్లా ఉంది వాళ్ళ TET exam paper one?
Paper previous తోని మనం కంపేర్ చేసుకుంటే ఇప్పుడు కొంచెం ఈజీ ఉంది సార్ పేపర్. ఎక్కువ మన సైకాలజీ సబ్జెక్ట్ వచ్చేసి అప్లికేషన్ బిట్టు ఎక్కువ అడిగింది సార్, డైరెక్ట్ కాకుండా. ప్రైమరీ క్రియాత్మక అభ్యాసనం కానివ్వండి, జీన్ పియాజే సంబంధించినవి అడిగింది సార్. మన వైగాట్స్కి ఎక్కువ ప్రిపరేషన్ దేనికి ఇచ్చిందని చెప్పింది సార్, కల్చర్కి sir. Two thousand five L C F అడిగింది. తెలుగు ఈజీగానే అడిగింది సార్. ఒక పోయం ఇచ్చిండు చిన్న, కుమారి శతకం అని. ఆ కవి కవి నేమ్ అడిగిండు, అర్థాలు అడిగిండు. వసుధ అంటే ఏమిటని
ఓకే,
ఆ విధంగా అడిగింది సార్. మన ఇంగ్లీష్ అయితే టెన్సెస్ లో అడిగింది సార్.
చెప్
టెన్స్
ఉమ్.
అయితే ఓవరాల్ గా బాగానే ఉంది సార్.
ఇప్పుడు సైకాలజీ తీసుకుంటే సైకాలజీలో మామూలుగా ఈ లెర్నింగ్ థియరీస్ మీద వచ్చిందా? థియరీస్ ఆఫ్ లెర్నింగ్ కానీ?
అవును సార్, డెవలప్ ప్రస్తుతం ఒక ఉపాధ్యాయుడిగా విద్యార్థి యొక్క సామర్థ్యాలను, అతని యొక్క భవిష్యత్తు యొక్క అభ్యాసనాన్ని ఏ విధంగా మనం చేరుకోవాలని ప్రాగు ప్రాగుక్తీకరణ గురించి అడిగింది సార్.
హలో.
ఆ! క్లారిటీ ఉంది ఇప్పుడు. మాట్లాడండి. గుడ్. ఆ! చెప్పండి. ఓకే. హ్మ్.
చాలా బెటర్ సార్, బాగానే ఉంది.
హ్మ్. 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 ఓకే.
చూస్తే ఈజీగా twenty seven twenty eight get on కావచ్చు సార్.
ఓకే. Very good. అంటే Very nice.
బాగుంది sir.
Very nice. ఎట్లా చేశారు మీరు? ఎలా ఓవరాల్‌గా ఎన్ని మార్క్స్ వస్తాయనుకుంటున్నారు మీరు?
ఓవర్ నేను బాగానే రాశాను సార్. సైకాలజీ అయితే బాగా రాశాను సార్. ఎరిక్ ఎరిక్సన్ అడిగింది సార్, మన అపరాధ భావం చొరవ అనేది మన ప్రాథమిక పాఠశాల ఎరిక్సన్ యొక్క అభిప్రాయం అడిగింది sir.
హ్మ్. హుహు.
Telugu poem and passage very easy ఇచ్చింది సార్.
ఓకే. ఓకే. ఆహా!
చాలా బాగుంది, చాలా ఈజీగా మార్క్స్ సంపాదించవచ్చు.
ఓకే. ఆహా! ఓకే. ఇట్లా ఈవీఎస్ గాని, సోషల్ గాని, కాంటెంట్, పెడగాజీ ఎట్లా వచ్చినాయి? ఈవీఎస్ గాని ఆహ్, మనకు అంటే క్వెషన్స్ ఓకే. హ్మ్. అంటే స్టాండర్డ్ ఏ స్టాండర్డ్ అడుగుతున్నాడు? అప్ టు టెన్త్ వరకు పోతున్నాడా? ఎయిత్ వరకే ఉంటున్నాడా? కంపల్సరీ టెన్త్‌లకెళ్ళి కూడా బిట్స్ వస్తున్నాయా? ఎయిత్, నైన్త్, టెన్త్‌లకెళ్ళి కూడా? కాంటెంట్.
Sixth, seventh seventh
హ్మ్. అంటే నైన్త్
అందులో మన ఈవీఎస్ లో ఈవీఎస్ లో కాండ రూపాంతరం గురించి అడిగింది సార్.
హ్మ్.
హ్మ్. హ్మ్. హ్మ్. హ్మ్. సిక్స్త్, సెవెంత్ సిక్స్త్, సెవెంత్ ఎక్కువొచ్చాయి కాంటెంట్. పెడగాజీ ఎట్లా చేయగలిగారా?
చేయగలిగాం సార్. నైన్త్ టెన్త్ తక్కువ.
ఈసారి తక్కువొచ్చినాయి. నైన్త్, టెన్త్ తక్కువొచ్చినాయి.
మన మెథడాలజీ ఆల్సో కొంచెం ఈజీ ఉంది సార్ ఇంతకుముందు ప్రీవియస్ పోల్చుకుంటే.
మెథడాలజీ కూడా ఈజీగానే ఉంది. ఈజీగానే చేయతట్టుంది.
అవును అవును sir.
Okay. Okay.
Special need childrens గురించి సార్,
ఆ?
ప్రత్యేక అవసరాలు గల విద్యార్థుల గురించి కూడా అడిగింది సార్.
ఆహా!
ప్రత్యేక అవసరాలు గల విద్య ఇది కాదు అని కింద ఆప్షన్ ఇచ్చి ఈ సమాజం నుండి వారిని బయట
ఓకే. ఓకే. హుహు. హుహు. ఇప్పుడు మన వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? ఎట్లా చదువుకోమంటారు? ఎందుకంటే రేపు, ఎల్లుండి ఉన్నాయి కదా! ఎగ్జామ్స్ ఉన్నాయి కదా! మీరు ఎట్లా ఎట్లా అయితే అంటే రివిజన్ చేసుకోమంటారా? ఏమైనా బిట్స్ ప్రాక్టీస్ చేయమంటారా? రివిజన్ చేస్తే హెల్ప్ అయితదా? ఎట్లా హెల్ప్ అయితది మనకు ఈ షార్ట్ టైమ్‌లో?
సెకండ్ ఇయర్లో ఏం క్వశ్చన్స్ రావు. ఇప్పుడు ప్రజెంట్ గా రేపు రేపు ఈరోజు మధ్యాహ్నం రాయబోయే మిత్రులందరూ ఎయిత్ వరకు ప్రిపేర్ అయితే పర్ఫెక్ట్ గా చేస్తారు సార్. అన్ని ఆల్ సబ్జెక్ట్ చేస్తారు, మంచి మార్క్స్ వస్తాయి సార్ ఈసారి మన మన స్టూడెంట్స్ అయితే.
హ్మ్. హుహుహు.
చాలా బాగుంది sir paper.
Okay. Okay.
మరీ అంత హార్డ్ ఫ్రీగా రాసేయండి నా అభిప్రాయం.
Okay. Thank you Rajesh. మళ్ళొకసారి మీరు కూడా క్లియర్ అయిన తర్వాత మళ్ళొకసారి కూడా మళ్ళీ మీతో మాట్లాడతాను. కొంచెం పేపర్ మీద రాసుకోండి. ఆహ్, అంటే కొంచెం ఇప్పుడే ఎగ్జామ్ రాసొచ్చారు కదా! ఆ బిట్స్ సైకాలజీలో వీడియో క్లియర్‌గా లేదు. అంటే పేపర్ ఆహ్, ఓవరాల్‌గా రాజేష్ ఏం చెప్తున్నారంటే ఓ ఆహ్, ఓవరాల్‌గా పేపర్ చాలా ఈజీగా వచ్చిందని చెప్తున్నారు. కాంటెంట్ ఏమో మనకు అప్ టు ఎయిత్ వరకు అడుగుతున్నారని చెప్తున్నారు. అంటే ఎయిత్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్‌లకెళ్ళి సిక్స్త్, సెవెంత్‌లకెళ్ళి చాలా బిట్స్ వచ్చాయని చెప్తున్నారు కాంటెంట్‌లకెళ్ళి. పెడగాజీ కూడా చాలా సులభంగా ఉందంటున్నారు. అదేవిధంగా సైకాలజీ తీసుకుంటే అప్లికేషన్ టైప్ అడిగారని చెప్తున్నారు. మిత్రులందరికీ విజ్ఞప్తి, పేపర్ పేపర్ వన్ చాలా ఈజీగా ఉంది, చాలా బాగా చేయగలిగానని చెప్తున్నారు రాజేష్. ఎందుకంటే కొందరు అడుగు కొందరు ఏమంటున్నారంటే వాయిస్ సరిగా లేదని చెప్తున్నారు. అంటే మనకు క్లారిటీ లేదంటే మీరు మీరు చెప్పింది నాకు అర్థమైతుంది రాజేష్. నేను చెప్పింది మళ్ళీ చెప్తున్నాను. ఎందుకోసం అంటే కొంచెం వాయిస్ వాళ్ళకు ఆహ్, ఒకసారి డిస్రప్ట్ అవుతున్నట్టుంది. ఆహ్, తర్వాత మ్యాథ్స్ అంటే ఎట్లా ఉంది? మ్యాథ్స్ ఎలా ఉంది? మ్యాథ్స్ ఎట్లా అడిగారు?
మ్యాథ్స్ సిక్స్త్ సెవెంత్ అడిగింది సార్ ఆల్మోస్ట్. మన primary bits third fourth seventh seventh eighth వరకు క్లియర్ ఇచ్చిండు సార్.
సిక్స్త్ సెవె
సెకండరీ ఏం అంతా అడగలేదు, మనకు సిలబస్ ప్రకారమే ఇచ్చిండు sir maths.
అంటే As per syllabus ప్రకారం ఇచ్చారు మ్యాథ్స్. అప్ టు ఎయిత్ వరకు ఈజీగా. అంటే ప్రైమరీలో అడిగారా బిట్స్ వస్తున్నాయా? ప్రైమరీలో బిట్స్ వస్తున్నాయా? ప్రైమరీలో అడిగారా మ్యాథ్స్? ప్రైమరీలో చేయొచ్చా? ప్రైమరీకి వచ్చాయా ఏమన్నా బిట్స్? ఉమ్, ఉమ్, ఉమ్. ఇంగ్లీష్ ఎట్లా వచ్చింది అడుగుతున్నారు ఇంగ్లీష్.
ఇంగ్లీష్ కూడా బాగానే ఉంది సార్. ఎక్కువగా ఫోకస్ చేసిన విషయం టెన్సెస్ అడిగారు అడిగింది సార్. ప్యాసేజ్ ఇచ్చారు.
ఉమ్,
ప్యాసేజ్ అక్బర్ సంబంధించి అక్బర్ బీర్బల్ సంబంధించిన ప్యాసేజ్ ఇచ్చారు సార్.
ఉమ్.
ఈజీగా చేయొచ్చు సార్. ప్యాసేజ్ కొంచెం క్లియర్ గా చదువుకుంటే ఈజీగా ఆన్సర్ పెట్టచ్చు సార్.
ఆహా. ఈవీఎస్ అంటే థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ నుంచి ఏమైనా క్వశ్చన్స్ వచ్చినాయా? E V S science.
Third third fourth నుంచి వచ్చినాయి సార్. అవి మన ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా కొన్ని వేరు రూపాంతరాలు, కాండ రూపాంతరాలకు సంబంధించిన క్వశ్చన్ వచ్చింది సార్.
ఉమ్,
సిక్స్ సెవెంత్ క్లాస్ లో కొన్ని ఏ, మన ఫిఫ్త్ క్లాస్ లో కార్బోహైడ్రేట్స్, విటమిన్స్ సంబంధించిన క్వశ్చన్ వచ్చింది సార్.
ఉమ్.
అంటే వా- ఇందులో రా- తప్పుగా ఉంది ఏంటి అని మనని ఎంచుకోండి అని చెప్పింది సార్ క్వశ్చన్.
ఆహా.
కార్బోహైడ్రేట్స్, విటమిన్స్ అని. మళ్ళా ఇంకొక క్వశ్చన్ మన దంతాలకు సంబంధించిన క్వశ్చన్,
ఉహు.
దంతాల సంఖ్య అని ఈజీగా వచ్చింది సార్. అంతే ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ వరకు క్లియర్ గా వచ్చింది.
ఈ ప్రిపోజిషన్స్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఏమైనా వచ్చాయా మనకు ఇంగ్లీష్లో? ప్రిపోజిషన్స్ కానీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానీ ఏమైనా అడుగుతున్నాడా? ఉమ్. యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్కి కూడా బిట్ అడిగాడు. ఉహు. ఉమ్. ఓకే. ఉహు.
అని అడిగింది sir.
Okay. Spellings wrong spelling ఏది ఎలా స్పెల్లింగ్ రాంగ్ ఉందనేది అడిగాడు. తెలుగు గ్రామర్ అంటే ఎట్లా అడిగాడు చిన్న? తెలుగు గ్రామర్ అంటే ఏమన్నా ఎట్లా అడిగాడు? తెలుగు గ్రామర్ ఏమన్నా అడిగాడా? ఉహు. ఉమ్.
పోయం గద్యం వచ్చేసి చాలా ఈజీ సార్.
ఉమ్.
వాల్మీకి రామాయణం సంబంధించిన గద్యం ఒకటి వచ్చింది సార్. ఆ తాత్పర్యం అడిగిండు, వాల్మీకి రామాయణం ఏ విధంగా రాసిండు, అందులో
ఉమ్.
హుహు. ఓకే. తెలుగు పేపర్ కూడా చాలా ఈజీగా వచ్చినట్టు చెప్తున్నారు. ఆహ్, వాల్మీకి రామాయణం పైన అడిగారట. చాలా సింపుల్‌గా ఇచ్చని చెప్తున్నారు. గద్యం గాని, పద్యం గాని చాలా సులభంగా ఉన్నాయని చెప్తున్నాడు. ఎందుకంటే వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుందనే దాంతోటి ఆహ్, మెథడాలజీ అంటే ఎట్లా ఉంది మెథడాలజీ?
మాదిరిగా వచ్చింది sir paper.
Okay. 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 హుహు.
అవును sir. Teacher teacher center teaching and learner center learning అని ఇట్లా వచ్చినాయి సార్ క్వశ్చన్స్. ఏ విధంగా ఉంది ఆర్టీ ప్రకారం అని. హలో.
ఆ! చెప్పండి నాన్న.
సార్, మెథడాలజీ క్వశ్చన్ కంటే మనం మెథడాలజీ ఆల్సో చిన్న చిన్న బిట్స్ ఇచ్చింది సార్ మన ప్రైమరీ లెవెల్ వాళ్ళకు. మనకు మ్యాథ్స్ లో చూసుకుంటే మ్యాథ్స్ టిఎల్ఎం గురించి అడిగిండు, పేపర్ వీటికి సంబంధించిన ఇచ్చింది సార్.
హ్మ్.
ఒక గణిత ఉపాధ్యాయుడిగా ఏ విధంగా
ఓకే. హ్మ్. Okay. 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 Thank you Rajesh. మళ్ళీ ఒకసారి మనం వీడియో మనం సాయంత్రం వీలైతే మళ్ళొకసారి మీరు పేపర్ మీద రాసుకోండి. ఆహ్, ఎందుకంటే రేపటి మిత్రులకు ఉపయోగపడతాయి. ఇప్పుడు ఎందుకంటే క్లారిటీ అనేది కొంచెము సంథింగ్ అంటే వీళ్ళు మళ్ళా మళ్ళా చెప్పమంటున్నారు. కొంచెం వాయిస్ కట్ అవుతుంది, ఏం లేదు. ఆహ్, సో మిత్రులందరికీ విజ్ఞప్తి, మనకు రాజేష్ లైన్‌లో వచ్చినందుకు మనందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైనా మన మిత్రులు ఉన్నట్టయితే ఇమ్మీడియట్‌గా నేను లైవ్‌లో కాల్ చేస్తాను. దయచేసి ఇవ- వింటున్న వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్టయితే మీరు నాకు నెంబర్‌కు నాకు వాట్సాప్ చేయండి. ఆహ్, నేను తప్పనిసరిగా మళ్ళొకసారి కూడా మీకు అందరికీ మళ్ళొకసారి చెప్తే ఓవరాల్‌గా రాజేష్ చెప్పింది ఏంటంటే అప్లికేషన్ టైప్‌లో క్వశ్చన్స్ వస్తున్నాయి. కాంటెంట్ కూడా up to sixth, seventh, eighth వరకు అంటే ప్రైమరీ అడుగుతున్నాడు, సిక్స్త్, సెవెంత్, ఎయిత్లో కూడా వస్తుంది. తర్వాత తెలుగులో కూడా కూడా గద్యం, పద్యం చాలా సులభంగా ఉంటున్నాయి. పోయినసారి కంటే పోల్చినప్పుడు పేపర్ ఇప్పుడు చాలా సులభంగా ఉంది, ఈజీగా చేయొచ్చు అని చెప్తున్నాడు రాజేష్ వారి మాటల్లో. ఇప్పుడు అంటే కొందరికి వాయిస్ కట్ అవుతుంది, అందుకే నేను మీరు చెప్పింది మళ్ళొకసారి చెప్తున్నాను. ఇంగ్లీష్ కూడా చాలా సింపుల్గా ఉందని చెప్తున్నారు. ప్రిపోజిషన్ కానీ గ్రామర్స్ కూడా చాలా ఈజీగా వచ్చిందనే చెప్తున్నాడు, సులభంగా చేయొచ్చు అని చెప్తున్నారు. ఆ, తర్వాత రెండోది ఏంటి అంటే సోషల్ గురించి ఏమైనా చెప్తావా చిన్న రాజేష్? ఈవీఎస్ అన్నాడు కదా, సోషల్ అని స్పెసిఫిక్గా వచ్చిందా మనకు? ఈవీఎస్ కూడా మనకు అదే కదా సమ్ ఆహ్, అంటే మనకు ఓవరాల్‌గా చెప్తున్నా ఏంటంటే సులభంగా ఉంది. పేపర్ అయితే ఈజీగా ఉంది. రివిజన్ చేసుకోండి. ఆహ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌కెళ్ళి third, fourth, fifth, sixth, seventh, eighth అంతేనా కాంటెంట్ చూసుకోవాల్సింది?
ఆ, అవును సార్, ఎయిత్ వరకు అడిగాడు.
ఎయిత్ వరకు చాలా మాక్సిమం వస్తుంది. నైన్త్, టెన్త్‌లో ఏమైనా ఎక్సెప్షన్స్ ఒకటో రెండో అట్లా ఏమైనా అడిగాడా? లేకపోతే ఓన్లీ అప్ టు ఎయిత్ వరకే ఉంటున్నాడా?
మెయిన్గా ఎయిత్ ఎయిత్ వరకు కంప్లీట్ అయింది సార్, ఎయిత్ వరకు ఉంది.
ఆ! ఈసారి మాత్రం అప్ టు ఎయిత్ వరకు మాక్సిమం ఇస్తున్నాడట. సో, దయచేసి మిత్రులందరికీ విజ్ఞప్తి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అవును సార్.
చాలా సులభంగా ఉందని చెప్తున్నారు. సైకాలజీ వల్ల కూడా అప్లికేషన్స్ చిన్న చిన్న ఎన్‌సీఎఫ్ అడిగిందని చెప్తున్నారు. తర్వాత అన్నిట్లా కోల్బర్గ్‌లా వచ్చిందని చెప్తున్నారు. మీకు సిలబస్ యాజ్ పర్ సిలబస్ ప్రకారంగా రివిజన్ చేసుకోండి. ఏమైనా పాత బిట్ పేపర్ ఉంటే ఒకటి చూసుకోండి. ఒక్కసారి రివిజన్ మాత్రం కంపల్సరీ చేయాలా మీరు. మిత్రులందరికీ విజ్ఞప్తి. ఆ, ఏమైనా ఫైనల్‌గా చెప్తారా రాజేష్? మన వాళ్ళకి సజెషన్ ఫైనల్ మీ మాటలు.
ప్రధానంగా ఇప్పుడు ఫస్ట్ నుండి ఎయిత్ వరకు కంటెంట్ చూసుకోండి సార్, చూసుకోమంటున్నాను.
హ్మ్. హ్మ్.
టెన్షన్ పడాల్సిన విషయం లేదు. ఆ పేపర్ వాళ్ళకు పేపర్ ప్రీవియస్ తో పోల్చుకుంటే చాలా ఈజీగా ఉంది.
హ్మ్.
మెయిన్ గా మనం చేయాల్సిన ఏంటంటే టూ త్రీ టైమ్స్ రివిజన్ చేసి
ఒక రెండు, మూడు సార్లు రివిజన్ చేస్తే
ఈ ఈ ఈ ఎగ్జామ్ ని మనం అనలైజ్ చేసుకుంటే.
రివిజన్ చేసుకోవాలి. Okay. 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 So, thank you Rajesh. Thank you very much. ఆహ్, మళ్ళొకసారి మళ్ళా వీడియో చేద్దాం. ఎందుకంటే ఆహ్, ఆల్ the best Rajesh. ఆహ్, మీరు కూడా మంచి డీఎస్సీలో కూడా ప్రిపేర్ కండి. ఆహ్, దగ్గరకొచ్చింది కదా! ఆహ్, so, I wish you all the success Rajesh. ఆ! Thank you Rajesh once again.